What a match, Gujarat Titans, Punjab Kings. Congratulation Shreyas Iyer. 97 నుండి కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. ఇండియన్ ఆల్ ప్లేయర్స్ ఫస్ట్ అయితే 50 కొడుతున్నారు ప్రతి మ్యాచ్లో, అది కూడా గమనించండి మీరు. శుభ్మన్ గిల్కి చుక్కల మీద చుక్కలు చూపించిన పంజాబ్ బ్యాటర్స్, స్పెషల్లీ శశాంక్ సింగ్ అండ్ శ్రేయస్ అయ్యర్. గుజరాత్ టైటన్స్లో తప్పు ఏముందో చెప్తాను. గుజరాత్ టైటన్స్లో తప్పు ఉంది కోచ్. ఫస్ట్ బాల్ సిక్స్లు కొట్టగానే ఆశీష్ నెహ్రా వచ్చి ఇలా వేయండి బాల్, ఇలా చేయండి బాల్ అంటే వాళ్ళ మీద ప్రెషర్ వేస్తుంది. ఆశీష్ నెహ్రా అనే గ్రౌండ్ వెనుక ఉండి ఊకే వాళ్ళ మీద ప్రెషర్ రావడానికి కారణం అది చెప్పి వదిలేయాల. ఆశీష్ అది కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఫస్ట్ ఓవర్లో నన్ను హార్దిక్ పాండ్యా లెక్క చూడడం జరిగింది శశాంక్ సింగ్ని స్పెషల్లీ. మన సిరాజ్ మియాకి ఏమైనా కొట్టారా? ఏ బాల్ వేసినా 4 4 4. మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో.